తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి అనగానే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు ఒకటి రెండు పాదాలు. ఆదాయం పద్నాలుగు అయితే వ్యయం రెండు అండి. సంపాదన బాగుంది కన్యారాశి వాళ్ళకి. రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఒక రకంగా చెప్పాలంటే ఎంతమంది పొగుడుతారో అంతమంది అవమానిస్తారు. మార్చి ముప్పై నుంచి మే పదిహేను వరకు గురువు నవమంలో ఉంటాడు కాబట్టి అదృష్టం పట్టిందల్లా బంగారం అవుతుంది, లాభాలు కలుగుతాయి, ఆర్థికాభివృద్ధి బాగుంటుంది, అన్ని చోట్ల గౌరవ మర్యాదలు లభిస్తాయి. మే పదిహేను నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు దశమంలోకి వస్తాడు కాబట్టి వ్యాపార సంస్థల్లోనూ మరి ఉద్యోగాల్లోనూ కొద్దిగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అందరూ ఈయన సలహా సంప్రదింపులు అడగటం, ఏది ముందుకు వెళ్ళకపోవడం, ఒక రకంగా చెప్పాలి అంటే ఏ పని చేద్దామన్నా అనేక నిర్ణయాలతో ముడిపడి ఉండటం వల్ల కొద్దిగా ధనహాని జరిగే ధనానికి ఇబ్బంది పడే అవకాశం ఉంది. మరి అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఐదు డిసెంబర్ వరకు మరి లాభంలో ఉంటాడు కాబట్టి మళ్ళీ ధనలాభం, ఆర్థికాభివృద్ధి, మరి ఆర్థికానికి సంబంధించిన విషయాలన్నీ ముందుకు వెళ్ళటం, మరి రావాల్సిన పైకాలు రావడం, ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న పనులు అవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. మరి ఐదు డిసెంబర్ నుంచి పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు దశమంలోకి వస్తాడు కాబట్టి ఉద్యోగరీత్యా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటి నుంచో రావాల్సిన ప్రమోషన్లు మళ్ళీ వాయిదా పడే అవకాశం ఉంది. వ్యాపారాల్లో ఒక మట్టు ఎదుగుదాం అనుకున్న వాళ్ళు అనేక నిర్ణయాలు ఆలోచించి మళ్ళీ తగ్గటం కనిపిస్తుంది. గురువుకి గ్రహానికి శాంతి చేసుకోవటం వల్ల మరి కన్యారాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. దత్తాత్రేయుడు మరి దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం, గురువారం గురువారం ఉపవాసం ఉండటం, గురు చరిత్రలు పారాయణం చేసుకోవటం, వాళ్ళు ఏ గురువునైతే నమ్ముతారో వారి యొక్క చరిత్రలు పారాయణం చేసుకోవటం వల్ల కూడా చాలా అత్యద్భుతమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంది. మరి శని మార్చి ముప్పై నుంచి పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు సప్తమంలో ఉంటాడు కాబట్టి ఆ ముఖ్యంగా వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. మాట పడే అవకాశం ఉంది. మీరు తొందరపడి మాట ఇవ్వకండి. పనులన్నీ ఆలస్యం అవుతాయి. పది రోజులు అయ్యే పనిని పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది చెప్పండి. ఐదు రోజులు అయిపోతుందని హామీ పథకాలు ఇవ్వకండి. దానివల్ల ఎక్కువగా మాట పడే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా వ్యాపార సంబంధాల్లో మాట పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి కన్యారాశి వాళ్ళు. కాలభైరవాష్టకం రోజు పారాయణ చేసుకోండి. శనికి తైలాభిషేకం చేసుకోండి. రాహు మార్చి ముప్పై నుంచి మే పద్దెనిమిది వరకు సప్తమంలో ఉండటం వల్ల ఇలానే కొద్దిగా శని రాహువులు కలయిక వల్ల పీడించబడటం, టెన్షన్ పడటం, ప్రతి పని ఎంతో వ్యయ ప్రయాసలు కొనిస్తే తప్ప అయ్యే సూచనలు కనపడటం లేదు. మరి మే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు షష్టమంలో ఉండటం వల్ల కొంత పనులు అయ్యే అవకాశం ఉంది. ముందుకు వెళ్లే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే శత్రువుల బాధ తప్పించుకొని ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది.
కేతువు మార్చి ముప్పై నుంచి మే పద్దెనిమిది వరకు జన్మంలో ఉంటాడు కాబట్టి శరీర ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించిన ఔషధాలు, వైద్యుణ్ణి సంప్రదించటం, ఏది లేటు చేయకుండా ఉండటం, ఆలస్యం చేయకూడదు. ఆరోగ్య విషయంలో కన్యారాశి వాళ్ళు కేతు వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు వ్యయంలో ఉంటాడు కాబట్టి అధిక ఖర్చులు అవుతాయి. మరి పది రూపాయలు అనుకున్న ఖర్చు వంద రూపాయలు అయ్యే అవకాశం ఉంది. అధిక ఖర్చులు తగ్గించుకోవడానికి చాలా జాగ్రత్తగా కష్టపడే అవకాశం ఉంది, కష్టపడాలి. కన్యారాశి వాళ్ళు గురువుకి, శనికి, రాహుకి, కేతువుకి ఎక్కువగా గ్రహశాంతులు చేసుకోవటం చాలా మంచిది. దక్షిణామూర్తి స్తోత్రం కానీ దత్తాత్రేయ స్తోత్రం కానీ చదువుకోండి నిత్యం. కాలభైరవాష్టకం, శని స్తోత్రం, మరి సుబ్రహ్మణ్యాష్టకం, సంకటనాశని గణేశ స్తోత్రం, గణపతికి గరికతో గాని ఉండ్రాళ్లతో గాని పూజ చేయించుకోండి. సంకటహర చతుర్థి వ్రతాలు చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు కనిపిస్తాయి. మినపగారెలు కుక్కకి అంటే పెడితే గనక చాలా మంచి ఫలితాలు మంచిగా ఉంటాయి మనకి. కన్యారాశి వాళ్ళు ఎక్కువగా గురువు శాంతి, శనిగ్రహ శాంతి, రాహు శాంతి, కేతు గ్రహ శాంతి నాలుగు గ్రహాలకి చేసుకోవాల్సిందే. ఓపికతో ఓర్పుతో చేయండి, అన్ని విధాలుగా బాగుంటుంది. ఆర్థికంగా చిన్నగా కలిసి వస్తుంది, తొందర పడకండి. తొందరపడితే ఇబ్బంది పడే అవకాశం ఉంది. మాట తొందరపడి మాట్లాడటం, కేకలు వేయటం చేయకండి. కలహాలు గొడవలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త.